ఇస్లాంలో ఆరు విషయాలపై విశ్వాసం ఉంచుతారు.
ఇస్లాంలో ఆరు విషయాలపై విశ్వాసం ఉంచుతారు.
బిస్మిల్లా, ఔజు బిల్లా మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం.
బిస్మిల్లా, ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం.
ముస్లింల ప్రాథమిక విశ్వాసాల్లో ఆరు స్తంభాలున్నాయి అని
ముస్లింల ప్రాథమిక విశ్వాసాల్లో ఆరు స్తంభాలున్నాయి అని
హదీసు గ్రంథాలైన Sahihul Muslim volume number one
హదీసు గ్రంథాలైన Sahihul Muslim volume number one
one two three four five సిక్స్లో మరియు సున సునని నసాయి వాల్యూమ్ నెంబర్ సిక్స్ నాలుగు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు వా హదీసు గ్రంథాలలో ఏమని ఉందంటే,
one two three four five six మరియు సునని నసాయి వాల్యూమ్ నెంబర్ six నాలుగు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు హదీసు గ్రంథాలలో ఏమని ఉందంటే,
ఆ ఆరు స్తంభాలు
ఆ ఆరు స్తంభాలు
ఒకటి అల్లాపై విశ్వాసం,
ఒకటి అల్లాపై విశ్వాసం,
రెండు దైవదూతలపై విశ్వాసం,
దైవదూతలపై విశ్వాసం,
మూడు దైవ గ్రంథాలపై విశ్వాసం,
దైవ గ్రంథాలపై విశ్వాసం,
నాలుగు దైవ ప్రవక్తలపై విశ్వాసం అలైహిస్సలాం,
నాలుగు దైవ ప్రవక్తలపై విశ్వాసం అలైహిస్సలాం,
ఐదు మరణానంతరం జీవితంపై విశ్వాసం,
ఐదు మరణానంతరం జీవితంపై విశ్వాసం,
మరణానంతర జీవితంపై విశ్వాసం, ఆరు దైవ విధిపై విశ్వాసం, అంటే విధివ్రతపై కూడా విశ్వాసం.
మరణానంతర జీవితంపై విశ్వాసం, ఆరు దైవ విధి అంటే విధి విశ్వాసం.
ఈ ఆరు విశ్వాసాలు ఉన్నాయి
ఈ ఆరు విశ్వాసాలు ఉన్నాయి
అని తెలుస్తుంది.
అని తెలుస్తుంది.
అల్లాపై విశ్వాసం, దైవ దూతలపై విశ్వాసం, దైవ ప్రవక్తలపై కూడా విశ్వాసం అంటే సృష్టికర్త అయిన అల్లాను మాత్రమే పూజించాలి, ఆరాధించాలి, ఆయన్నే నమ్ముకోవాలి, ఆయన్నే ఆశ్రయించాలి.
అల్లాపై విశ్వాసం, దైవదూతలపై విశ్వాసం, దైవ ప్రవక్తలపై కూడా విశ్వాసం అంటే సృష్టికర్త అయిన అల్లాను మాత్రమే పూజించాలి, ఆరాధించాలి, ఆయన్నే నమ్ముకోవాలి, ఆయన్నే ఆశ్రయించాలి.
చివరికి అందరూ ఆయన దగ్గరికే వెళ్ళవలసి ఉంది.
చివరికి అందరూ ఆయన దగ్గరికి వెళ్ళవలసి ఉంది.
ఈ దైవదూతలను, దైవ ప్రవక్తలను, అదేవిధంగా జిన్నులను
ఈ దైవదూతలను, దైవ ప్రవక్తలను, అదేవిధంగా జిన్నులను.